బ్రహ్మాండాన్ని కదిలించే 100 అఫర్మేషన్లు, 7 రోజుల్లో అద్భుత మార్పు. ప్రియ స్నేహితులారా, ఈ క్షణంలో నీవు ఈ కథనాన్ని చూస్తున్నావంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక దైవిక సంకేతం. బ్రహ్మాండం నీకు పంపిన ఒక ఆహ్వానం. ఈ సమయం, ఈ స్థలం, ఈ అనుభవం ఇవన్నీ నీకోసమే ఎంపిక చేయబడ్డాయి. నీ హృదయం ఇప్పుడు ఒక అద్భుత రహస్యాన్ని గ్రహించడానికి సిద్ధంగా ఉంది. లక్షలాది మంది జీవితాలను మార్చిన ఒక శక్తివంతమైన సత్యాన్ని నీవు ఈరోజు తెలుసుకోబోతున్నావు. ఈ కథనం నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును, నీ విధిని శాశ్వతంగా మార్చగల శక్తిని కలిగి ఉంది. ఇది మ్యాజిక్ కాదు, భ్రమ కాదు, కేవలం కల్పన కాదు. ఇది ఒక లోతైన శాస్త్రీయ ప్రక్రియ. ఆధునిక న్యూరోసైన్స్ కూడా దీనిని ఆమోదిస్తుంది. నీవు ఈ కథనాన్ని శ్రద్ధగా, ఓపెన్ మైండ్తో, పూర్తి భావోద్వేగంతో వింటే నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు జరుగుతుందని నేను హామీ ఇస్తున్నాను. నీ శరీరంలోని ప్రతి కణం, నీ ఆత్మలోని ప్రతి అణువు ఈ శక్తివంతమైన వైబ్రేషన్తో కంపించబోతోంది. శబ్దాలలో దాగిన శక్తి. మనం తరచూ ఆలోచిస్తాము, శబ్దాలలో ఏముంది, అవి కేవలం ధ్వనులు మాత్రమే కదా. కాని సత్యమేమిటంటే, నేను విజయవంతుడిని, నేను శక్తివంతుడిని, నేను సమృద్ధిని ఆకర్షిస్తాను వంటి చిన్న చిన్న శబ్దాలలో అపారమైన శక్తి, అనంతమైన ఫ్రీక్వెన్సీ దాగి ఉంది. ఈ శబ్దాలు బ్రహ్మాండంలోని శక్తులను సక్రియం చేస్తాయి. నీవు నేను విజయవంతుడిని అని చెప్పినప్పుడు అది కేవలం శబ్దం కాదు, అది నీ మెదడులోని న్యూరల్ మార్గాలను పునర్నిర్మిస్తుంది. న్యూరోసైన్స్ భాషలో దీనిని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ప్రతిసారి నీవు ఈ అఫర్మేషన్లను పునరావృతం చేసినప్పుడు నీ సబ్కాన్షియస్ మైండ్కు ఒక ఆదేశమిస్తున్నావు. నీ ఆలోచనలు, నీ నిర్ణయాలు, నీ ప్రవర్తన, నీ వైబ్రేషన్ ఇవన్నీ ఒక కొత్త వాస్తవికత వైపు మార్పు చెందుతాయి. నీ సబ్కాన్షియస్ మైండ్ నీ ప్రతి ఆలోచనను, ప్రతి శబ్దాన్ని, ప్రతి భావోద్వేగాన్ని రికార్డ్ చేస్తుంది. నీవు నేను విజయవంతుడిని, నాకు సంపద ఉంది, నేను సమృద్ధిని ఆకర్షిస్తాను అని పదే పదే చెప్పినప్పుడు అది నీ మెదడులో ఒక కొత్త ఆపరేటింగ్ సిస్టమ్గా మారుతుంది. సైన్స్ కూడా ఈ సత్యాన్ని ధృవీకరిస్తుంది. నీవు యోగ్యుడిని, నేను సమృద్ధిని, నేను శక్తివంతుడిని వంటి పాజిటివ్ అఫర్మేషన్లను చెప్పినప్పుడు నీ మెదడులో డోపమైన్, సెరోటోనిన్ వంటి రసాయనాలు విడుదలవుతాయి. ఇవి నీకు ఆనందాన్ని ఇవ్వడమే కాక నీ నిర్ణయాత్మక సామర్థ్యాన్ని, సృజనాత్మకతను, అంతర్దృష్టిని పెంచుతాయి. అంటే నీవు అఫర్మేషన్లను చెప్పడం ద్వారా నీ మెదడు రసాయనిక రీతిని మార్చుకుంటావు, నీ భావోద్వేగాలను ఉద్ధరిస్తావు, నీ భవిష్యత్తు కోసం బలమైన పునాదిని సిద్ధం చేస్తావు. ధీరుభాయ్ అంబానీ ఒక స్ఫూర్తిదాయక ఉదాహరణ. ఈ శక్తిని అర్థం చేసుకోవడానికి ఒక నిజ జీవిత ఉదాహరణ చూద్దాం. భారతదేశంలో ఒక దార్శనికుడు ధీరుభాయ్ అంబానీ. ఒకప్పుడు ఆయన వద్ద సంపద లేదు, వనరులు లేవు, పెద్ద పేరు లేదు. కాని ఆయనకు ఉన్నది ఒక కల, అచంచలమైన విశ్వాసం మరియు నేను చెయ్యగలను, నేను విజయవంతుడిని అనే అజేయమైన నమ్మకం. ఆయన ప్రతిరోజూ తనను తాను ఒక బహుళజాతి సంస్థ అధినేతగా ఊహించుకున్నాడు. కేవలం కష్టపడలేదు, తన ఫ్రీక్వెన్సీని విజయ వాస్తవికతతో సమన్వయం చేశాడు. తన శబ్దాలతో తన విధిని రూపొందించాడు. ఆ ఆలోచనలు, శబ్దాలు, దృష్టి క్రమంగా ఆయన సత్యంగా మారాయి. ఈరోజు రిలయన్స్ కేవలం ఒక వ్యాపార సామ్రాజ్యం కాదు, పెద్దగా ఆలోచించు అనే సిద్ధాంతానికి చిహ్నం. 100 సార్లు అఫర్మేషన్లు ఎందుకు? ఒక శక్తివంతమైన అఫర్మేషన్ను 100 సార్లు ప్రతిరోజు స్థిరంగా చెప్పడం ఎందుకు ముఖ్యం? ఎందుకంటే ఆ వాక్యం కేవలం పదాల సమూహం కాదు, అది నీ మెదడులో ఒక న్యూరల్ మార్గంగా మారుతుంది. మొదట్లో ఇది పునరావృతమైనట్లు అనిపించవచ్చు, కానీ ఈ పునరావృతం నీ కాన్షియస్ మైండ్ను దాటి సబ్ కాన్షియస్ మైండ్లో లోతుగా చొచ్చుకుపోతుంది. నేను సంపదను ఆకర్షిస్తాను, నాకు విజయం సిద్ధిస్తోంది, బ్రహ్మాండం నాతో ఉంది అని నీవు పూర్తి విశ్వాసంతో, భావోద్వేగంతో చెప్పినప్పుడు ఆ వాక్యం ఒక ఫ్రీక్వెన్సీగా మారుతుంది. బ్రహ్మాండం శబ్దాలను వినదు, ఫ్రీక్వెన్సీని అనుభవిస్తుంది. నీవు నేను విజయవంతుడిని అని చెప్పి మనసులో సందేహిస్తే బ్రహ్మాండం మిశ్రమ సంకేతాలను స్వీకరిస్తుంది. కాని నీవు దానిని పూర్తి భావోద్వేగంతో అది ఇప్పుడే నీ వాస్తవికత అన్నట్లు చెప్పినప్పుడు బ్రహ్మాండం ఆ ఫ్రీక్వెన్సీకి స్పందిస్తుంది. చాలామంది అఫర్మేషన్లను చెప్పకపోవచ్చు, కానీ ఫలితాలు రావు. ఎందుకంటే వారు కేవలం శబ్దాలను చెప్పడం మాత్రమే చేస్తారు, ఆ శబ్దాల వెనుక ఉన్న భావోద్వేగాన్ని అనుభవించరు. శబ్దాలు ఒక్కటే సరిపోవు స్నేహితా. నీవు నేను కోటీశ్వరుడిని అని చెప్పినప్పుడు ఆ సంపద నీ ఖాతాలో ఇప్పుడే జమ అయినట్లు ఊహించుకో. నేను ప్రేమకు యోగ్యుడిని అని చెప్పినప్పుడు ఎవరో నిన్ను ఆలింగనం చేసుకుని
గౌరవం, స్నేహం చూపిస్తున్నట్లు ఊహించు. ఈ భావోద్వేగమే నీ కలలను వాస్తవికతగా మారుస్తుంది. 4 శక్తివంతమైన దశలు.
ఇప్పుడు నీ జీవితాన్ని మార్చగల 4 శక్తివంతమైన దశలను చెప్పబోతున్నాను. ఈ దశలను నీవు నిజాయితీగా అనుసరిస్తే నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. లక్ష్యాన్ని స్పష్టం చెయ్యి. నీకు ఏమి కావాలి? కేవలం విజయం కాదు, స్పష్టత కావాలి. నీవు ప్రేమ కావాలనుకుంటున్నావా? గౌరవం కావాలనుకుంటున్నావా? ఆర్థిక స్వేచ్ఛ కావాలనుకుంటున్నావా? కీర్తి కావాలనుకుంటున్నావా? ఒక కాగితంపై రాసి అది ఇప్పటికే నీ సొంతమైనట్లు ఊహించు. నీ అఫర్మేషన్లను ఈ స్పష్టతతో చెప్పు. శక్తివంతమైన అఫర్మేషన్ ఎంచుకో. నీ హృదయాన్ని తాకే ఒక వాక్యాన్ని ఎంచుకో. ఉదాహరణకు, నేను ప్రతిరోజూ మరింత విజయవంతుడినవుతున్నాను, లేదా బ్రహ్మాండం నా కలలకు మించిన జీవితాన్ని నాకు అందిస్తోంది. ఈ వాక్యాన్ని ప్రతిరోజూ కనీసం 100 సార్లు పూర్తి భావోద్వేగంతో, శక్తితో చెప్పు. సరైన సమయంలో చెప్పు. ఉదయం నీవు లేచిన వెంటనే నీ మెదడు ఆల్ఫా స్థితిలో ఉన్నప్పుడు సబ్కాన్షియస్ మైండ్ అత్యంత గ్రహణశీలంగా ఉంటుంది. లేదా రాత్రి నిద్రపోయే ముందు నీవు శాంతిలో ఉన్నప్పుడు ఆ సమయం కూడా అఫర్మేషన్లను నాటడానికి ఉత్తమం. ఈ సమయాల్లో నీవు చెప్పినవి లోతుగా చొచ్చుకుపోతాయి.